Y C P హయాంలో జరిగిన మద్య కుంభకోణంపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏపీలో భారీ మద్య కుంభకోణం జరిగిందంటూ లోక్సభ వేదికగా టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఢిల్లీ మద్య కుంభకోణాన్ని ఎన్నో రెట్లు అధికంగా గత జగన్ ప్రభుత్వ హయాంలో ఏపీలో అక్రమ మద్యం వ్యాపారం జరిగిందని ఆయన ఆరోపించారు. గత ఐదేళ్లలో ఏపీలో సుమారు తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని, అందులో సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు హవాలా రూపంలో వైసీపీ నేతలు దుబాయ్కి తరలించారని ఆరోపించారు. మద్యం కుంభకోణం బయటకు వస్తోందని తెలిసి వైసీపీకి చెందిన ముఖ్య నేత నాలుగేళ్లు రాజ్యసభ పదవిని సైతం వదులుకొని శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా జరిగారని ఆరోపించారు. ఏపీ కుంభకోణంలో పోల్చితే ఢిల్లీ కుంభకోణం నీటి బొట్టంతేనని ఈ సందర్భంగా లావు వివరించారు. దీనిపై సిబిఐ, ఈడీ సంస్థలతో దర్యాప్తు చేయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మద్యం కుంభకోణంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన లావు శ్రీకృష్ణదేవరాయలు తాజాగా సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యారు. మద్యం కుంభకోణం వ్యవహారాన్ని ఏపీ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం దర్యాప్తునకు ఆదేశిస్తే అవసరమైన పత్రాలు, సమాచారం అందించే దిశగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే అధికారులకు, పార్టీ నేతలకు సూచించినట్లు సమాచారం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఈ కుంభకోణం విషయంలో మౌనం వహిస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన చర్యలపై కూడా చర్చించినట్లు తెలుస్తోంది. చివరిగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ A P twenty four into seven channel తరపున శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.